మానవ సేవే మాధవ సేవ అని చెప్పి పెద్దలు చెప్పినట్టు మన రెడ్డప్ప గారి దంపతులు దాన్ని చేసి చూపించినందుకు ప్రతి నిరుపేద గుండె ఇవాళ రెడ్డప్ప గారి దంపతులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. నిరుపేదలు, మధ్యతరగతి ప్రజలు కడపలో లేని వైద్యం బయట ప్రాంతాలకు హైదరాబాద్ లాంటి, బెంగళూరు లాంటి పెద్ద ఆసుపత్రికి వెళ్ళి చేపించుకుని వస్తే 6 నెలల వ్యవధిలో ఉండేదాన్ని సీఎం దంపతులు వెళ్ళడం నిజంగా కడప నగరం చేసుకున్న అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. శ్రీనివాసులు రెడ్డి అంటే సీఎంఆర్ఎఫ్, సీఎంఆర్ఎఫ్ అంటే శ్రీనివాసులు రెడ్డి లాగా వందల వేల మందికి మనకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తూ ప్రతి పేద గుండె చప్పుడుకు అండగా నిలుస్తున్న అమ్మగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ గట్టి చప్పట్లతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. ఇదే స్ఫూర్తితో కడప నగరంలో, రాష్ట్రంలోనే కడప నగరం అత్యాధునిక సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని వచ్చి ప్రతి పేదవారికి అండగా నిలుస్తారని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.